రా అన్నాడు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పూర్వస్య దేవంగ విశేషణ విశిష్టాయాం సంస్కృత ధైర్య విజయ వీర్యాభయారోగ్య సకలేశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టార్థకార సిద్ధ్యర్థం మనస్సంకల్పిత కార్య అనుకూలత సిద్ధ్యర్థం దినే దినే యశోభివృద్ధ్యర్థం అస్య యజమానస్య పవన్ కళ్యాణ్ నామధేయస్య యజమానస్య రాజకీయాభివృద్ధ్యర్థం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః సన్నిధౌ ప్రాతకాలే అష్టోత్తర పూజాంగత్వేన దివ్యనామ పూజాం చ కరిష్యేత్. ఓం శ్రీ వెంకటేశాయ నమః, శ్రీనివాసాయ నమః, లక్ష్మీపతయే నమః, అనామయాయ నమః, అమృతాంశాయ నమః, జగద్వంద్యాయ నమః, గోవిందాయ నమః, శాశ్వతాయ నమః, ప్రభవే నమః, శేషాద్రినిలయాయ నమః, దేవాయ నమః, కేశవాయ నమః, అమృతాయ నమః, మాధవాయ నమః, కృష్ణాయ నమః.
ఆపద ముక్కులవాడ వెంకటరమణ గోవింద గోవింద, అనాథరక్షక వెంకటరమణ గోవింద గోవింద.
శ్రీకృపాకారుణ్యహరణం సర్వవ్యాధి నివారణం సమస్తరూపక్షయ.
రూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకతే సర్వజిష్ణవే. యస్య స్మరణ మాత్రేణ జన్మ సంసార బంధనాత్ విముచ్యతే నమస్తస్యై విష్ణవే ప్రభ విష్ణవే. ఓం నమో విష్ణవే ప్రభ విష్ణవే. శ్రీ వైశంపాయన ఉవాచ శ్రుత్వా ధర్మాన శేషేణ పావనాని చ సర్వశః యుధిష్ఠిర శాంతమమ పునరేవాభ్యభాషిః. మరీచిర్దమనో హంస సువర్ణో భుజగోత్తమః హిరణ్యనాభ సుతపా పద్మనాభ ప్రజాపతిః అమృత్యు సర్వదృక్సింహ సంధాత సన్నిపాం స్థిరః. శార్గగదాధర గోవింద విరజాపీత గోవింద. చంద్ర సహోదరి చతుర్భుజాం చంద్రరూపాం ఇందిరాం సీత.
అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో తపోవనంలోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వుతో తయారు చేసినందుకు ప్రాయశ్చిత్తంగా ఈరోజు రాష్ట్రమంతా కూడా, దేశమంతా, ప్రపంచమంతా కూడా భక్తులు మనోభావాలు మనోభావాలు దెబ్బతిన్న సందర్భంగా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్షను చేపట్టారు. దానికి మద్దతుగా మేము ఇక్కడ ఈరోజు ఈ గుడిలో పూజలు చేయించి కొబ్బరికాయలు కొట్టి ఇక్కడ నిర్వహించడం జరిగింది. అయితే ఇలాంటి పరిస్థితి వెంకటేశ్వర స్వామికి రావడం చాలా బాధాకరం. ఎందుకంటే ఎంతో పవిత్రమైన లడ్డూను ఈరోజు శంకించే పరిస్థితుల్లో తినాలా వద్దా అనే ఆలోచనలో భక్తులంతా ఉన్నారంటే హిందువులకు జరిగిన అన్యాయంగా ఇది భావించవచ్చు. మత ఒక ఒక మతాన్ని సపోర్ట్ చేస్తూ ఇంత పాపానికి ఒడిగట్టారంటే మనం ఆలోచించాలి. తన చేతిలో ప్ర అధికారం ఉందని ఈ విధంగా తిరుమల వెంకటేశ్వర స్వామికి అన్యాయం చేశాడంటే ఏ మతాన్ని వదలడు ఆయన. ఒకవేళ క్రిస్టియన్లు కానీ ముస్లింలకు కానీ ఎవరికి అన్యాయం జరిగినా ఇది తప్పు తప్పే. ఇది ధర్మ పోరాటంలో భాగంగా ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయానికి మేము సంఘీభావంగా ఇక్కడ చేస్తున్నాము. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగకుండా కఠినాది కఠినంగా శిక్షించాలని, వాళ్ళు ఆడే నాటకాలను డ్రామాలకు మోసపోకుండా ఇప్పుడు ఉన్న అధికారులు గట్టి నిర్ణయాలు తీసుకొని శిక్షించాలి. మరీ ఇలాంటి పనులు చేయడానికి ఎవరు కూడా సాహసించకుండా చేయాలనేది మేము కోరుకుంటున్నాము. చేస్తారని కూడా మా ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ చేస్తారని కూడా భావిస్తున్నాం. వాళ్ళు చాలా పశ్చాత్తాపంతో ఉన్నారు. ఇలాంటి పరిస్థితులు రాష్ట్రంలో చూడవలసి వచ్చింది. ఎన్నో చూసాం, ఐదు సంవత్సరాలు ఎన్నో వాటి మీద పోరాటాలు చేశాం. కానీ లాస్ట్కు లడ్డూ మీద పోరాటం చేయాల్సి వస్తుందని కానీ అని మాత్రం మేము భావించలేదు. ఇది చాలా తప్పు, కఠినంగా శిక్షించాలని జనసేన పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.
జై జనసేన.